అమర్ మనోహరిని ప్రశ్నిస్తూ నిలదీస్తూ, ఏంటి మనోహరి ఇంత తక్కువ టెంపరేచర్లో కూడా నీకు చెమటలు పడుతున్నాయంటే నువ్వు టెన్షన్ పడుతున్నావు, నన్ను చూసి నువ్వు భయపడుతున్నావా మనోహరి అని ఇంటెన్స్డ్గా మనోహరి కళ్ళలోకి చూస్తూ అమర్ మనుని నిలదీస్తూ ఉంటాడు. చచ్చా లేదమర్ అని అంటూనే అమర్ని చూస్తూ భయపడిపోతూ వణికిపోతూ ఉంటుంది మను. ఏం లేదు మనోహరి, రణ్వీర్ భార్య గురించి నేను ఎంక్వైరీ చేస్తూ ఉండగా నాకు కొన్ని నిజాలు తెలిసాయి అని అమర్ అనగానే షాక్ అవుతుంది మను. రణ్వీర్ భార్య రణ్వీర్ భార్య గురించి నాకేం తెలుసు అమర్, నాకేం తెలీదు అని నోరు జారుతుంది మను. నేను నిజాలు తెలిసాయి అన్నానే తప్ప నిన్ను రణ్వీర్ భార్య గురించి అడుగుతానని నువ్వెలా అనుకున్నావు? అయినా నీకు రణ్వీర్ భార్య గురించి ఏమైనా తెలుసా? అందుకే అలా అన్నావా? నేను రిన్ రణ్వీర్ భార్య గురించి నిన్నెందుకు అడుగుతాను అని అమర్ మళ్ళీ మనోహరిని నిలదీస్తూ ఉండగా టెన్షన్ పడుతూ ఉంటుంది మను. ఇంకా మనుని చూస్తూ తన పాకెట్లో ఉన్న రివాల్వర్ని పైన టేబుల్ పైన పెడుతూ స్టైల్గా తిప్పుతూ ఇంకా మనోహరిలో టెన్షన్ పెంచుతూ, అవును నువ్వు కోల్కతా ఎందుకు వెళ్ళావు మనోహరి? అక్కడ ఏం చేశావు? ఎవరినైనా ఇష్టపడ్డావా? పెళ్లి చేసుకున్నావా అని అమర్ ఒక్కొక్క అక్షరాన్ని ఒత్తి పలుకుతుంటే మనులో టెన్షన్ అమాంతం పెరిగిపోతుంది. టెన్షన్ పడుతూ అమర్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఒక్క మాట కూడా మాట్లాడదు. మళ్ళీ అమర్, అలా కాదు, టూ ఇయర్స్ ఏం చేశావని ఆరు నిన్నెప్పుడు ప్రశ్నించినా కూడా నువ్వు సమాధానం చెప్పేదానివి కాదు, మాట దాటేస్తూ ఉండేదానివి. అందుకనే ఆ టూ ఇయర్స్ ఎలా గడిచిందో ఎందుకు చెప్పలేదు ఆరు చివరి వరకు కూడా అని మళ్ళీ అమర్ అడుగుతుండగా, అది అంత ఇంపార్టెంట్ కాదమర్, అందుకే చెప్పలేదు అంటూ రణ్వీర్తో జరిగిన పెళ్ళి, బిడ్డ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది మను. టూ ఇయర్స్ ఇంపార్టెంట్ కాదా అని మళ్ళీ అనగానే, అది కాదమర్, ఏదో చిన్న జాబ్ చేసుకుంటూ ఉండిపోయా, అందుకే చెప్పలేదంతే అని మను అనగానే, ఇంకా బాధ్యత కలిగిన ఉద్యోగమేమో అందుకే చెప్పలేదేమో అని వెటకారంగా అంటూ ఉంటాడు అమర్. ఇంకా ఆ మాటకి జడుసుకుంటుంది మను. సరే మనోహరి, నేను నువ్వు మాట్లాడితే వినాలి అని పిలిచాను, కానీ నీకు చెప్పడానికి కష్టంగా ఉన్నట్టుంది, నువ్వేమీ మాట్లాడట్లేదు, వచ్చినప్పటి నుండి నేనే మాట్లాడుతున్నాను, నువ్విక వెళ్ళిపోవచ్చు అని అమర్ అనగానే, ఏంటమర్ అని షాక్ అవుతుంది మను. అదే వెళ్ళొచ్చు అన్నాను, వెళ్ళవా ఇక నుండి అని అమర్ అనగానే, లేదు లేదు అంటూ హడావిడిగా భయపడుతూ లేవడంతో బ్యాలెన్స్ తప్పి కింద పడిపోబోతూ కుర్చీని తన్నేసి కుర్చీని పడేస్తుంది మను. ఏ కూల్ అని అమర్ అంటూ ఉంటాడు. కుర్చీని పైకి తీయబోతూ ఉండగా వద్దులే వెళ్ళు నేను చూసుకుంటా అని అమర్ అనగానే హడావుడిగా భయపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది మను. మను భయాన్ని కంగారుని పసిగట్టి కోపంతో పిడికిలి బిగిస్తాడు అమర్. బాగి రాథోడ్కి కాల్ చేయగా ఏమైంది, ఏమైనా తెలిసిందా అని అడుగుతుండగా ఏమీ తెలీదు మిస్సమ్మ అంటుంటాడు రాథోడ్. మరి ఎందుకు పిలిచినట్టు అనగానే అది తెలీదు కానీ వెళ్ళేటప్పుడు మనోహరి గారు చాలా భయపడిపోతూ వణికిపోతూ కాళ్ళు తడబడుతూ ముఖమంతా పాలిపోయి అదో రకంగా వెళ్ళిపోయారు. దేని గుచ్చో బాగా భయపడ్డారు. మా సార్ అడిగిన ప్రశ్నలకి భయపడ్డట్టున్నారు, అసలు ఏంటో అని నిట్టూరుస్తాడు అమర్ని తలుచుకుంటూ రాథోడ్. అవునా, నీకేదైనా తెలిస్తే నాకు చెప్పు అని వెళ్ళి కాల్ కట్ చేస్తుంది బాగి. ఇక బాగి ఏదో సర్దుతుండగా వెనకాల నుంచి కరుణ వచ్చి బాగి కళ్ళని మూసేస్తుంది. ఎవరో చెప్పు అనగానే కరుణ పేరు కాకుండా వేరే ఫ్రెండ్స్ పేర్లు చెప్తూ ఉంటుంది బాగి. ఛీ అని కళ్ళు మీద చేతులు తీసేసి నిన్ను కలవడానికి వచ్చేది నేను మాత్రమేనే అని అంటుంది కరుణ. కదా తెలుసు కదా, మరి ఇలా కళ్ళు మూసి ఆటలాడడం ఎందుకు, అయినా నీ గొంతు వంద మందిలో ఉన్నా నేను గుర్తుపడతా అంటుంది బాగి. ఆహా అని పిచ్చి నవ్వు నవ్వుతుంది కరుణ. మరి ఎందుకు ఊడిపడ్డటో, టీ కాఫీ పాలు ఏది తాగుతావు అని అడుగుతూ ఉంటుంది బాగి. అవేవి వద్దు కానీ నీకు ఫామ్స్ ఇచ్చి వెళ్ళడానికి వచ్చాను అంటుంది కరుణ. ఏంటవి అని బాగి అడగానే బెస్ట్ కపుల్ కాంపిటీషన్ అని అంటూ ఉంటుంది కరుణ. దాంతో పక్కున నవ్వుతుంది బాగి. ఎందుకు నవ్వుతున్నావే అని కరుణ అడుగుతుండగా ఈ ఫామ్స్ నాకెందుకు అంటుంది బాగి. అదేంటే నువ్వు సార్ పార్టిసిపేట్ చేయడానికి అంటుంది కరుణ. దాంతో గట్టిగా నవ్వుతూ ఉంటుంది బాగి. ఇటువంటివన్నీ మా ఆయనకి ఇష్టం ఉండవు, అవన్నీ వేస్ట్ అంటుంది బాగి. ఎప్పుడు దూరం దూరంగా ఉంటున్నారనడమే తప్ప వచ్చిన అవకాశాన్ని వాడుకోవా, వాడుకో, మీరిద్దరూ దగ్గరవ్వాలి అంటుంది కరుణ. అంత సీన్ లేదమ్మా, ఆయన ఎవరు చెప్పినా వినరు అనగానే నువ్వు ఒప్పించేవే అంటుంది కరుణ. అలా కాదు, అవి ఎక్కడి నుంచి తీసుకొచ్చావో అక్కడే ఇచ్చేయి, నేను కాదు కదా ఎవరు చెప్పినా ఆయన వినరు అంటుంది బాగి. అది కాదే నువ్వు ఒప్పించే అని కరుణ అంటూ ఉండగా లేదు లేదు ఎవరు ఒప్పించినా ఆయన వినరు అని అంటూ ఉంటుంది బాగి. అది కాదే నువ్వు ఒప్పించేవే, అసలే ప్రైజ్ మనీ యాభై లక్షలు అనేస్తుంది కరుణ యాభై లక్షల అని ఆశ్చర్యపోతుంది బాగి. ఏంటే నీకేదో డబ్బుకు అవసరం ఉన్నట్టు యాభై లక్షల అని నోరు తెరిచావు అని కరుణ అనగానే, అవునే నాకు చాలా అర్జెంటుగా యాభై లక్షలు కావాలి అంటుంది బాగి. నీకు యాభై లక్షలు ఎందుకే అని కరుణ అనగానే అనాథాశ్రమం పిల్లల కోసం చెప్తుంది బాగి. మరి మీ ఆయన ఒప్పుకోరన్నావు కదే, ఎలా ఒప్పిస్తావు అని అనగానే నేను తంటాలు పడతానులే అని అంటూ రెండు పౌండ్స్ తీసుకొచ్చావెందుకు అని అడుగుతుంటుంది బాగి. మీ ఆయన గురించి నాకు తెలుసు కదా, అందుకే ఒక పాము చినిగిపోతుందని మరొకటి నీ మీద నమ్మకంతో తీసుకొచ్చా అని కరుణ అనడంతో నవ్వేసి సరే నేను సైన్ పెట్టించాక ఫోన్ చేస్తా అంటుంది బాగి. రేపొచ్చి కలెక్ట్ చేసుకుంటా అని కరుణ వెళ్ళిపోతుంది. మరోవైపు సరస్వతి వార్డెన్ని వెతుక్కుంటూ తల్లి దీవెన అనాథాశ్రమంకి వెళ్తుంది ఆ మను. అక్కడ ఒక పాపని ప్రశ్నించగా లోపలుంది మేడం, బుక్ చదువుతుంది అని ఆ పాప చెప్పగానే లోపలికి వెళ్తున్న మనుకి రాజు అడ్డంగా నిలబడతాడు. ఎవరు కావాలి మేడం అని అనగానే నిన్న ఆటోలో ఉన్న వార్డెన్ మా వార్డెన్ ఒకరే అనా అని తెలుసుకోవడానికి వచ్చాను అని అంటుండగా రాజు భయపడుతూ ఉంటాడు. ఏంటి నేను మీ వార్డెన్ని చూడొద్దా, ఇప్పుడు ఆపావనుకో మర్యాదగా ఉండదు అంటూ లోపలికి వెళ్ళి వార్డెన్ గారు వార్డెన్ గారు అని మను అరవగానే మను వార్డ్ మాటలని సరస్వతి వార్డెన్ వింటుంది. లోపటి నుండి ఎవరమ్మా అని ఒక ఆవిడ వస్తుంది. వచ్చిన ఆవిడని చూసి మను షాక్ అవుతుంది. ఇక్కడ వార్డెన్ మీరేనా అని అడుగుతుండగా అవును నేనే, నిన్న ఆటోలో నన్ను చూసావు కదా నువ్వు అంటుంది ఆ వార్డెన్. నేను మిమ్మల్ని చూశానా అని మను అడుగుతుండగా అవునమ్మా నువ్వు నన్ను చూసావు, నేను నిన్ను చూశాను కదా అంటుంది ఆ వార్డెన్. అవునా అంటూ బయటికి వెళ్ళి ఆలోచనలో కార్ దగ్గర నిలబడుతుంది మను. రాత్రే మను గుచ్చి చెప్పి వేరొక వార్డెన్ని అరేంజ్ చేయమని రాజుకి చెప్తుంది సరస్వతి. దాంతో అపాయం నుండి సరస్వతి బయటపడుతుంది. అదే టైంలో అదే ఆశ్రమానికి రాతోన్ని తీసుకుని అమర్ వస్తాడు. అక్కడ మనోహరిని చూసి నువ్వేంటిక్కడ అని అనగానే ఎక్కడ నిజం బయటపడుతుందో అని నిన్న సహాయం అడిగారు కదా, చేద్దామని వచ్చాను అంటుంది మను. చేసావా మరి అని అమర్ అనగానే అలా కాదు, డబ్బులు లేవని చూసుకోలేదు, బ్యాంక్లో డ్రా చేయడానికి వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది మను. అవునా అని అమర్ కాస్త కోపంగా చూస్తూ ఉంటాడు. సార్ వచ్చారు, మీరు వెళ్ళి మాట్లాడతారా అని రాజు సరస్వతిని అడుగుతుండగా లేదు, ఆ రాక్షసి పక్కకుండగా నేను ఏది మాట్లాడలేను, అమర్కి ఆరు చావుగుచ్చి చెప్పే వరకు నేను ప్రాణాలతో ఉండాలి అంటుంది సరస్వతి. మను వెళ్ళిపోగానే అమర్ సరస్వతి మేడంని కలుస్తారా? ఆరు చావుగుచ్చిన నిజం సరస్వతి అమర్కి చెప్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.